ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరిగెత్తుతూ ఉంది కొంతసేపటికి దానికి ఒక ఎలుక ఎదురొచ్చింది చీమ చీమా ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు అని చీమను అడిగింది ఎలుక అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది నాకన్నా చాలా పెద్దది అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను అని అంది చీమ అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో నేను నీతో పాటే పరిగెత్తుతాను అంటూ ఎలుక కూడా ప్రారంభించింది అవి రెండు పరిగెత్తుతుండగా ఒక కుందేలు వచ్చింది ఎందుకలా పరిగెడుతున్నారు అని అడిగింది కుందేలు అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది నాకన్నా చాలా పెద్దది అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను అని అంది చీమ అవునవును అంది ఎలుక దాంతో భయంతో కుందేలు కూడా వాటితో పాటు పరుగు కొంత దూరం వెళ్ళాక వాటికి ఒక నక్క ఎదురొచ్చి అదే ప్రశ్న వేసింది చీమ మళ్ళీ అదే సమాధానం చెప్పింది వాటితో పాటు నక్క కూడా పరిగెత్తింది చాలా దూరం పరిగెత్తాక నక్క అలసటతో ఇంక నా వల్ల కాదు నేను పరిగెత్తలేను ఇంతకు ఆ జంతువు ఏంటి అని అడిగింది అదా అది పెద్ద చీమ నా వైపే వస్తుంటే తనేం చేస్తుందోనని భయపడ్డాను అని చెప్పింది చీమ ఎలుక కుందేలు నక్కకు కోపం వచ్చి గండు చీమ మమ్మల్ని తింటుందా అనవసరంగా భయపెట్టావు అని కళ్ళెరా చేశాయి నన్ను తింటుందని చెప్పాను కానీ మిమ్మల్ని తింటుందన్నానా అంది చీమా నిజమే కదా అనుకున్నాయి ఎలుక కొందేలో నక్క నీతి ఇతరులు ఎందుకు భయపడుతున్నారో తెలియకుండాని మనం కూడా భయపడడం అవివేకం